పోనిది స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే, అద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒకటే.
పాపం దొరసామన్న మిస్ అవుతుండు.
అంటారు కాబట్టి ఎస్, దొరసామి గారు మిస్ అవుతున్నారు. ఎందుకనంటే ప్లేస్ లేదని కాదు, యాక్చువల్గా ఆయనకు.
ఈడ ప్లేస్ లేదని.
దొరసమన్న ఫ్యాట్ ఉంటాడు కదా ఎక్కువ.
Hi cuties, welcome to Kotha Parichayam. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. సో మేమేంటంటే ఫ్రెండ్షిప్ డే అయిపోయిన తర్వాత సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకనంటే మా చింటూ జడ్చర్లో వెళ్ళాడు. సో రావడానికి వన్ డే టైం పట్టింది కాబట్టి మేము ఒక ప్లాన్ వేసుకున్నాం ఏంటంటే, సో అదంతా సొల్లు చెప్పేకంటే ఫస్ట్ వాళ్ళిద్దరిని పిలిచేస్తాను. రా, వాళ్ళ మొఖాలు ఎలా పెట్టారు, వాల్యూ తెలియదు,
3000 ఖర్చు అయితే మీ కూడా అట్లే పెడతారు.
వాల్యూ తెలియదు, ఏం తెలియదు.
3000 ఖర్చు అయితే మీ కూడా అట్లే పెడతారు.
3000 అంటే ఎందుకనంటే యాక్చువల్లీ ఆగండి
2100 నాది.
తప్పకు. సో ఇవి నావి గిఫ్ట్స్.
అది వచ్చి
యాక్చువల్లీ నేను ఒక్కనే వీడికి కట్టాను
ఇది
అందులో ఉన్నాయి గొలుసులు,
కాదు.
ఒక ముక్కుపు
ఇందులో ఉన్నది వడ్డాలం.
ఎన్నో వేల కథలు, అరే ఇంకో కథ మొదలు.
సో అంటే యాక్చువల్గా ఏంటంటే మేము ఏమనుకున్నాము, ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఎవరిది ఎక్కువ ప్రైస్ ఉంటే తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మిగతా ఇద్దరికి షాపింగ్ చేపియాలి. 5,000 10,000 అని చెప్పినట్టు చేసామన్నమాట.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
సో ఇప్పుడు ఈ బెట్లో ఎవరు గెలబోతున్నారు అనేది చూద్దాం. నా చేతిలో ఉన్నాయి, వీళ్ళిద్దరి దగ్గర ఏమున్నాయి నాకు తెలీదు. ఫస్ట్ అయితే నువ్వు చూపించు, నేను తీస్తానులే, నువ్వు చూపించు.
అవి తీ బయటికి, తీయాలి బయటికి. ఇంకా చూపించక అట్లా జస్ట్ చేతిలో పట్టుకొని కిందికి
సరే ఓకే ఇది. సో మేము అందుకనే పక్కన వీడియో కూడా యాడ్ చేస్తాం, వీళ్ళు దొంగ పనులు చేస్తారని ఎంత కొన్నాం ఏంటి అనేది వీడియో తీసారా కొన్నప్పుడు?
తీసిన. నేను తీసిన,
నేను తీసినాను. ఈ దొంగ పిల్లడు.
నువ్వు తీసినావా?
నాకు ఫోన్ లేదు.
నువ్వే ఓడిపోయినావా?
సరే సరే ఇగో నావి తీసాను, చూపించు.
అయ్యో
నువ్వు నీతి.
అయ్యయ్యో,
చలో ఇదిగోండి.
అది లంజ, అది చూపి.
యాక్చువల్ ఏంటంటే ఈయన హస్బెండ్ కాబట్టి ఈయనకి కట్టను. ఇదేమో చిన్న,
కమ్మాలి అవి.
కనిపిస్తలేవు. నువ్వు కిందికి చూపిస్తే నాకు అర్థం కాదు.
నేను తర్వాత పిక్ యాడ్ చేస్తాలే, సరే వదిలేసి.
మీ నెక్కర్లు ఎడబెట్టాలి నేను. మరి ఇట్లా చూపెడితే నేను ఏం చూపించాలి?
అది చూపించేటప్పుడు దగ్గర రోజుకో పప్పి నువ్వు.
నేను ఇట్లా వస్తే మరి ఏం నిక్కర్లు వద్దా?
రే
ఇప్పుడు సైడ్ తిరుగుతా, ఇటు సైడ్ తిరుగుతా.
ఏం కాదు, నిక్కర్లు కనిపించరు, ఏం కాదు, రండి నుంచోండి. ఓ ఆకును. చలో స్టార్ట్. సో ముగ్గురం సేమ్ ఎందుకు వేసుకున్నాం అంటే కొంచెం బ్యాండ్ బాజా అలాగ ఉంటారని.
మేడం
వీళ్ళిద్దరు అలానే ఉంటారు కానీ నేనైతే అలా కాదనుకోండి.
బ్యాన్
సో ఇదిగోండి, ఇది నా ఫ్రెండ్షిప్ బ్యాండ్, కొంచెం రిచ్గా ఉంటుందని ఇలా కొన్నాం. సో ఇది వాడి గిఫ్ట్. అంటే రాఖీకి మనము రాఖీ కట్టి కట్నం పెడతాం కదా, అలా ఈరోజు ట్రెండ్ సెట్ చేద్దామని మేము చేసాం అనమాట. వీళ్ళిద్దరు దిగిపోతూ ఉంటుంది వీళ్ళిద్దరికి. ఇప్పుడు నువ్వు చూపించు ఏం తీసుకున్నావు.
అయితే నేనేం చేసిన అంటే ఇద్దరికి రెండు గిఫ్ట్లు కొన్నా.
రెండు గిఫ్ట్. ముక్కు పగిలి పోతుంది, నోరు మూసుకుని తీ బయటికి.
లేదు
ఏంట్రా చైన్ స్నాచర్ లాగా ఉన్నాడు కదా, సేమ్ అట్లే ఉన్నా.
ఎక్కువసేపు చూపించు,
నువ్వు చూపించు.
దొంగ పోకలాగానే ఉంటాడు.
యాక్చువల్గా బెడ్
అయితే బెట్ ఏంటంటే మాది ఓన్లీ బ్రాస్లెట్స్.
బ్రాస్లెట్ గా బ్యాండ్ అన్నావు.
అదే బ్యాండ్ చేతికి కట్టేది
బ్యాండ్
బ్యాండే మరి.
చేయికి ఎట్లా కడతావు?
ఏది?
ఇది ఎవరు చెప్పి నీకు చెయ్యి?
మనం కట్టుకోము, అది మాకు అసలు సంబంధమే లేదు.
ఏయ్ కొడంగల్ జయశంకర్తో డైలాగ్ ఉంటుంది.
అది ఏమన్నా పెట్టుకో, ఇందులో యాడ్ చేసుకో మధ్యలో.
మేము ఎక్కడైనా పెట్టుకోవచ్చు దాని చైన్ని.
సో బొచ్చ. సో ఇప్పుడు
ఎవరు
అది
బ్యాండ్ ఇది,
చూసే క్యూటీస్
చైన్ కదా, అది బ్యాండ్. అది
బ్యాండ్ ఇది
మీరే చెప్పండి.
ఒక
టూ రోల్స్
2 లేయర్స్ బ్యాండ్ అది.
మీ ఇద్దరు కట్టుకోండి.
బ్యాండ్ అది. మేమిద్దరే కట్టుకున్నాం
న్యాయం న్యాయం బ్యాండ్
అయితే ఇప్పుడు నువ్వేంది, ఇప్పుడు నువ్వు బ్యాండ్ తేలేవు.
బ్యాండ్ అది, బ్యాండ్ ఇది, ఇదిగో బ్యాండ్.
తేలేడు. ఇది చైన్ తీసుకో, యాక్చువల్లీ గిఫ్ట్ తెచ్చాడు.
వాడు అర్థం చూసినా కాదు అది. ఇక మధ్యలో ఎంత రిచ్గా ఉంటుంది ఇట్లా.
చూసావా?
అదేంది లంగాల కొమ్మలాగా అట్లా
అరే నేను కూడా చూపిస్తాను. టెంటడా.
చూడు.
సో నాది ఎంత దొడ్డు ఉంది, నా ఎంత పొడుగు ఉంది.
అవును, మేము చెప్పింది ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ తేవాలని, నువ్వు చైన్ తీసుకొచ్చావు.
దొడ్డ దొడ్డ అంటే కొంచెం ఇట్లా ఆ పాప తిన్నా. ఇగో ఇది చూడు, ఇది చూడు, మా చూడు, ఇగో ఇది చూడు, ఏంది అసలు అది?
ఏది
ఇది ఇగో ఇది చూడు,
అది అంతా అరకిమల వాళ్ళు కొన్నట్టే ఉన్నావు.
అరే
కానీ అసలు హైలైట్ జోక్
సేమ్ అది.
యాక్చువల్గా
ఏంటంటే ఒకటే షాపు, ఒకటి కూడా వచ్చిన షాప్ వాడు కూడా
షాప్ అయినా కూడా కన్ఫ్యూజ్ అయ్యాడు. ఒకరు తెలియకుండా ఒకరు, ఒకరు తెలియకుండా ఒకరు.
అనిల్ షాప్ అనిల్ కూడా పిచ్చోడు అయ్యాడు.
అనిల్ జ్యువెలరీ షాప్కి వెళ్ళామన్నమాట మేము. అంటే నార్మల్వి కొనొచ్చు, 200 500లో ఉంటాయి. సో ఆ ప్రైస్లో పెట్టే బదులు కొంచెం ఎక్కువ పెట్టుకుంటే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతే, that silver కదా అని ఇలా ప్లాన్ చేసామన్నమాట.
ఏ సరే సరే, ఇప్పుడు నాకు తాళి కట్టు శుభవేళ
మా గట్టి
రింగు మొన్న రింగు పెట్టిండు ఈరోజు.
రింగ్ పెట్టాడు. అవును, ఆ వీడియో కూడా యాడ్ చేస్తాం పక్కన.
అది కూడా యాడ్ చేద్దాం, యాడ్ చేస్తాం.
సో వీళ్ళిద్దరు కొంచెం తేడా ఏమనుకోకండి,
ఇది ఎదలో కళ్యాణమాల.
ఇదేంది
ఇదేందయ్యా ఇది?
ఇదేంది?
కనిపించద్దు మీరిద్దరు.
మూడు ముళ్ళు, మూడు ముళ్ళు.
మూడు ముళ్ళు మూడు ముళ్ళు
అక్షంతలు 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 అమ్మా.
అరే ఊరిసిన ఇజ్జత్ అంతా పోతుంది.
అంత
అలా తీయి బయటకి.
ఎంత క్లాసీగా ఉంది చూడు అది.
ఇక చూడు, వావ్ నైస్ కదా, చాలా బాగుంది. కానీ
నా దానికంటే నీదే బాగుంది, చాలా క్లాసీగా ఉంది అది.
ఏది? ఇది చూడు, ఇది చూడు.
చూడు
so he's calling bro, so అందుకనే బ్రో పెట్టారు, bro.
165.
So friendship never ends అని అర్థం. బట్ వీళ్ళు ఎంతవరకు కరెక్ట్గా ఉంటారని నాకు తెలీదు.
బ్రో
వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. నేనే ఎప్పుడు కాన్స్టెంట్గా వీళ్ళిద్దరి మధ్య గొడవలు సాల్వ్ చేస్తూ ఉంటాను.
అది ఇదేంది పడతలేదు కాదు, ఇది ఎప్పుడు జరిగింది నాకు అర్థం కాలే.
కాదు ఏంది అది? ఆహా
సో సీరియస్గా చెప్తున్నాను.
ఒక నిమిషం, ఇది పడతలేదు. ఇది పట్టినాక
ముడే ముడే
ఏ మీరు డిస్టర్బ్ చేస్తున్నారు, నేను ఎంత మంచి ఎందుకు
పప్పి కొద్దిసేపు అది ఆపు పప్పి.
ఏం కాదు, ఉంచు. వీడికి ఇది పెట్టడం కూడా రాదు చూడండి. పెద్ద ఆగు, నేనేం వాడదానా ఇట్లా కొత్తసేపు ముళ్ళేనికి. ఎంతమందికి వేసాడో. అయ్యి ఏస్తే నేను పెడతాను, పట్టుకోండి. పెట్టు, లాస్ట్ నేను చేయగలుగుతా. సరే, కలుపు, చేయగలుపు.
సరిపోతే అనిల్ దగ్గరికి వెళ్తే హుక్ చేస్తాడు ఎక్స్ట్రా.
ఏ ఎక్కువ ఉన్నాయి కానీ పడతలేదు అది.
పంది లెక్క.
దాన్ని పెట్టేది పుక్క చిన్న ఉంది, అది పెద్ద ఉంది. రే, ఎందుకురా మాటలు? పుక్క అంటే తీసినాం కదా అట్లా. మొత్తం చేద్దాం ఇద్దరు కలిసి. అది ప్లీజ్ రా, వీడియో ఆన్ లో ఉంది.
సరే సరే, అన్ని బీప్లు పెట్టేసి.
ఆ బీచ్ పెట్టాలి, ఇద్దరు మాట్లాడే మాటలు. క్యూటీ, సారీ. అయితే నువ్వెందుకు దాన్ని బుక్కలో పెట్టాను? దీనికా? చలో, ఇది
లాస్ట్
లాస్ట్ సెకండ్, లాస్ట్ థర్డ్ ఏదో పెట్టు. కానీ దీనికి కాదు, దాని పక్కన పెట్టు. ఆల్రెడీ ఉన్నది చూడు. ఏది ఒక్కనా?
అదే యాక్చువల్.
ఇలా రాఖీ అనమాట. రాఖీలో బ్రో ఉంటే పట్టుకొచ్చేసినాం అనమాట.
సో ఏదైతే ఏంటి, మనకి బ్యాండ్ కావాలి.
హుక్ ఏది? కొంచెం
హుక్ ఏం చేసారు? అచ్చచ్చో, అన్ని ఇలాంటి పనులే కావాలని.
నాది కదా.
ఆ మరి.
జర కింది పెట్టయ్యా.
రెండు అన్నావు కదా.
అసలు ఇది అంతా ఈ అరకమాల కొనుక్కొచ్చిండు. ఇది పట్టనే పడతలేదు, పెట్టనీకే వస్తలేదు. ఓ పెట్టనీకి కూడా రాదు ఇది.
నీది లూజ్ ఉంది బ్రో, నేను
కొంచెం
వచ్చింది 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 వచ్చింది.
సక్సెస్ఫుల్లీ వచ్చిన ఎంతసేపు రక్తం.
రక్తాలు చిందిచ్చాడు దిగాడి.
కన్నడగా.
ఇది అదెందుకు?
జస్ట్ ఇలా.
ఇప్పుడు నువ్వు.
ఇప్పుడు నేను పెడతాను, ఓకేనా?
భగవంతుడా.
సో ఇప్పుడు నా టర్న్ అనమాట.
అన్నా, ఆమెకి ఇయ్యలే కదా నువ్వు.
నేను తర్వాత పెట్టించుకుంటున్నాను, పట్టుకోరా. సో
ఫోన్ జారుతుంది.
ఇది గాని చేతి నుంచి తీసావా, మళ్ళీ ఫ్రెండ్షిప్ డే వచ్చేంత వరకు ఇది నీ చేతికి లేదనుకో. అంటే నీ ఫీలింగ్ ఏంటి? ఇప్పటివరకు నాకు పడుతు పూజ, ఇప్పుడు నువ్వు జాయిన్ అయ్యావనా? సీరియస్గా చెప్తున్నాను. సో వీడు పరిచయం అయిన తర్వాత లైఫ్ నిజంగానే చాలా చేంజ్ అయింది.
మన కోసం ప్రాణాలు ఇచ్చే మనుషులు ఉండడం మన గొప్పతనం కాదు సార్, ప్రాణాలు ఇచ్చేవాళ్ళది.
సో అంటే ఒక వీడియోలో ఊరికే అట్లా జోక్ చేశాను కానీ నిజంగానే చాలా చేంజ్ అయిందని చెప్పొచ్చు. అంటే ఓ అది అట్లా గలీజ్ మాటలు మాట్లాడతాడు కానీ మంచోడు.
మంచోడిని అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్. నోరు తెరిస్తే నాకు బూతులు ఎక్కువ వస్తాయి.
నీకు కూడా పెట్టి నీకు వస్తలేదా?
కానీ చూడ్డానికి ఎర్ర గోల్డ్ మావాడు, గోల్డ్.
రీల్ కూడా పంపినావు కదా.
సో రావట్లేదు అంటే ఇది ఇంకా చాలా చిక్కుముడులతో కూడుకున్నటువంటి ఫ్రెండ్షిప్ అని అర్థం రా వెధవ. అంటే ఇలా ఎప్పుడు మధ్యలో దూరి మాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు మా ఆయన.
KFC పప్పి.
యా, చలో, యా.
కేఎఫ్సీ కోసం కాదన్న, చేయి నొప్పి వస్తుంది.
అయిపోయింది.
పెట్టడానికి పెట్టేశాను అనమాట. సో ఇలాంటి ప్రామిస్లోని వేస్ట్ కానీ లైఫ్ ఎలా వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. బట్ ఎక్కడా కూడా డిసప్పాయింట్ చేయకూడదు.
మేము తెచ్చిందే మంచిగా ఉంది బ్రో అని డిజైన్, నువ్వు తెచ్చింది కూడా.
అంతా మీరంతా అరెకమాల్ మాలు కదా, నాకు ఎక్కువ ఉంటాయి.
దా ఇప్పుడు ఎట్లా
ఏంటి ఒక హ్యాండ్కి?
గంగు గంగూబాయ్.
భగవంతుడా.
దేవుడా, వీడు ఎప్పటికీ ఇలానే నా శిష్యుడిగా ఉండిపోవాలి.
చూడా.
శిష్యుడు ఎందుకంటే పని.
అది బాగా మరి ఎంత
అయ్యో వద్దులే. ఎప్పటికీ నా శిష్యుడిగా ఇలానే నేను చెప్పిన పనులన్నీ చేస్తూ నా దాసుడిగా ఉండాలని దీవిస్తున్నా,
కాదు బ్రో, ఇక్కడ సహాయం చేయి.
అరవక్,
ఆగా
ఆశీర్వదిస్తున్నాను నిన్ను.
చిన్నగా.
షుగర్ ఉంటే బ్రో, ఇక్కడ రా బ్రో, సహాయం చేయి.
ఈ సాయం పాడిగారు.
ఈ పొగ
11 నిమిషాలు అవుతుంది.
అంతేనా?
అది ఎట్లుంది తెలుసా? యారా ఏం చెప్తానా?
నేను చెప్తున్నా, అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది, పోయింది.
సక్సెస్ఫుల్.
చాలా ఇలా పెట్టండి హ్యాండ్స్.
1 2 3.
సో ఎప్పుడు గొడవలు పడకుండా ఇలా ఉండాలని.
కట్ చేయాలా?
అండ్ నా గిఫ్ట్ ఏది? Where is my gift? Hello, excuse me, నువ్వు గిఫ్ట్ ఇవ్వలేదనుకో ముక్కు పగిలిపోద్ది.
మీ ఆయన నాకు గిఫ్ట్ ఇవ్వలేడు.
This is your gift. నాకు సంబంధం లేదు, ఇది నా గిఫ్ట్ అండి. వీడు ఎప్పటి నుంచో అడిగాడు.
ఏంటిది గిఫ్ట్ ఎందుకు ఇవ్వలేదు?
ఇగో ఇది వేలు.
నువ్వు బ్రాస్లెట్ అన్నావు,
అంత సీన్ లేదు.
ఇదేంది?
మళ్ళీ గిఫ్ట్ ఎలా అవుతుంది ఇది?
కాదు, ఇది చైన్ ఉందా? ఈ హుక్కు గిఫ్టే అది.
తీసుకో.
అరే
సారీ.
అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది.
ఒకసారి ఇట్రా. So let's see, happy friendship day అని చెప్పండి.
Belated happy friendship day.
Belated, yes belated.
అయిపోయింది కదా. Belated happy friendship day to all of the friends.
Yeah, okay,
అంటే బిలేటెడ్ అని ఏం కాదు, ఫ్రెండ్షిప్ డే ఎప్పుడైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు.
నేను
continue. First belated happy friendship day తర్వాత మీరు కొనసాగించండి.
తర్వాత
Yeah, hello cuties.
belated happy friendship day.
Hello hi cuties.
ఆగు షుగర్ మనం చెప్పని లాస్ట్ ఫైనల్స్ వచ్చేసింది.
So వీళ్ళు ఇలానే ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కానీ belated happy friendship day to everyone.
మంచిగా ఇద్దాం కలిసి.
So మీ ఆగండి ప్లీజ్. సో మీ లైఫ్లో కూడా ఇలాంటి ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వదులుకోకండి.
మీ
మన కోసం ఉండేటువంటి ఫ్రెండ్స్ చాలా తక్కువగా ఉంటారు. అది ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఇంకో పర్సన్ ఉంటారు కాబట్టి.
పాపం దొరసామన్న మిస్ అవుతుండ.
ఎస్, దొరసామి గారు మిస్ అవుతున్నారు.
దొరసం
ఎందుకనంటే ప్లేస్ లేదని కాదు, యాక్చువల్గా
ఈడ ప్లేస్ లేదని.
దొరసమన్న ఫ్యాట్ ఉంటాడు కదా ఎక్కువ.
ఆయన కొంచెం బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన ఈ కార్యక్రమంలో లేరు.
యాక్చువల్లీ దొరసమ్మనని ఫాదర్స్ డే నాడు మెన్షన్ చేద్దాం.
ఇగో ఫ్రెండ్షిప్కి ఏజ్కి సంబంధం లేదు, అండ్ అలా జెండర్కి అంతకు మించి సంబంధం లేదు.
కానీ లేదు లేదు, Father's Day compulsory.
ఈయన అలానే వాగుతూ ఉంటాడు కాబట్టి. So age it's doesn't matter in friendship కదా. కింద కామెంట్ చేయండి. So bye bye cuties, వీళ్ళు ఇలానే మాట్లాడతారు.
దొరసమ్మన్న, I love you అన్న.
Bye bye. And
Happy miss you దొరసమ్మన్న.
మీ ఫ్రెండ్స్ని మిస్ చేస్తే
అక్కడ అన్న దొరసమ్మన్న, I love you, miss you.
I miss you Doraswamy గారు. చెప్పురా
నాకన్నా మీకు దొరసామి గారు, Doraswamy G అవుతారు నాకన్నా.
రాఖీకి వెళ్తాడైతే. Okay, bye bye cuties.
క్లీనింగ్ ఇక్కడ పని లేదమ్మా, కూర్చో.
So cuties, మేము ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టుకున్న తర్వాత we are celebrating party అనమాట. సో కేఎఫ్సి తినబో నేను ఇక్కడ పనిచేస్తున్నాను అనుకోకండి.
ఎంత క్లారిటీ వస్తుంది బ్రో.
కూర్చో మిస్టర్. మేము ఆర్డర్ చేసాం, వస్తుంది.
బాగుంది అన్న.
నాకు నచ్చింది నాకు తెలిసి. ఒక్కసారి బెటర్ ఉంది కదా, వేసుకుని ఆడతారు అందరు వేసుకున్నారు.
హాయ్ చెప్పారు ప్లీజ్, మా వ్యూయర్స్కి హాయ్ చెప్పండి ప్లీజ్.
ఏ గుడ్డు.
ఇలా అన్నావా? ఇలా అన్నా.
సిగ్గేస్తుందంట, సిగ్గుపడుతున్నాడు. ఎవరైనా పెళ్ళి ఉంటే చెప్పండి, పెళ్లి చేస్తాం. నీకు నేను ఎప్పటికి లైఫ్ లాంగ్ అట్లా మా పనోడు.
కాదు కాదు కాదు, ఇట్లా బెట్టింగ్ పెట్టుకుందామా? కేఎఫ్సీ అన్లిమిటెడ్ ఎవరు ఎక్కువ తింటారు అనేది.
వద్దండి ప్లీజ్, అలాంటి బెట్టింగ్లు వెళ్తే పప్పయ్య గెలుస్తాడు కాబట్టి అలాంటి బెట్టింగ్లు పెట్టద్దు. చలో come.
నాకు అవసరం లేదు ఈడ.
After paying the bill
light automatic ice పెడతారు.
ఇది మా ఇంటి దగ్గర కొత్తగా ఓపెన్ చేసిన కేఎఫ్సి క్యూటీ. ఏమైంది? అది తీసుకొస్తాను, కోక్ తెచ్చా?
వా, అంత ఐస్ వేసిండా? ఇంకేముందడా?
ఏమైంది పప్పి, ఐస్ తాగవా నువ్వు?
కాదు, మొత్తం ఐసే ఉంటుంది. అడిగింతే కోక్ వస్తారు.
ఐస్ ఎక్కువ లేదు, చూడా కోక్ ఎక్కువ లేదు,
అచ్చా,
అన్నా, ఇవన్నీ ఐస్లే, ఇంతే ఉంటుంది కోక్ ఇందులో.
కోక్ లేదు ఎక్కువ.
ఇదంతా ఐసే ఉంటుంది.
ఏ అది ఆఫ్ చేయి, అది
తీసుకొస్తున్నాడు కదా.
వితౌట్ ఐస్ పోయారు ఎక్కడ కానీ, ఐమాక్స్లో కానీ ఎక్కడ వేయరు.
మొత్తం ఐసే.
మనిషికి రెండు పీసులు వచ్చినాయి అంతే.
మొత్తం ఐసే.
ఏ ఎందుకు ఇంత మసాలా వేయించా?
ఇంకా.
అందరు చాలా ఆకలి మీద ఉన్నారు కాబట్టి. దాంతో ఏదో కుస్తీ పోటీలు పడుతున్నావు ఏంటి?
ఇది పోటీ అంటే అలా చూపి బా.
ఇది చూడు, అది ఆల్రెడీ చచ్చిపోయింది, ఇంకెందుకు చంపుతున్నావు దాన్ని? నేనేదో పెద్ద ప్యాషన్గా తింటున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ప్యాషన్ కదమ్మా, పాష్ అది.
ప్యాషన్ అవును కదా, ఏదో ఒకటి కరెక్టే అన్నాను కదా నేను.
ఫ్యాషన్ ఫ్యాషన్ బాగుంది ఫ్యాషన్.
అయిపోయింది గాయస్, ఇంకొక తాగితే ఇంకా అయిపోతుంది. వీళ్ళు మనుషులా లేకపోతే ఇంకేమన్నా? చూడండి ఎలా తిన్నారు. అచ్చచ్చో, వెరీ బ్యాడ్.